ఫ్రెండ్స్, ఈ ముసలమ్మ హాస్పిటల్ నుండి చిన్న పిల్లలను దొంగతనం చేస్తుంది అండ్ సంచిలో వేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకొక రోజు హాస్పిటల్లో పిల్లాడు జన్మిస్తాడు అండ్ ఆ పిల్లాడి హెల్త్ కండిషన్ వల్ల తీసుకుని వెళ్ళి ఐసీయూలో పెడతారు. కానీ ఒక గంట తర్వాత ఆ పిల్లాడిని తన అమ్మ దగ్గరికి పాలను తాగిపించడానికని తీసుకొని వచ్చినప్పుడు ఈ అమ్మాయి చూడగానే ఇతను నా కొడుకు కాదు అంటుంది. అది విని ఫ్యామిలీ వాళ్ళంతా షాక్ అయిపోతారు. కానీ ఈమె గట్టి గట్టిగా అరుస్తూ మరీ చెప్తుంది ఇతను నా కొడుకు కాదు అని. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత హాస్పిటల్ ఓనర్ వచ్చి ఈమెకి అర్థమయ్యేలా చెప్పడానికి వస్తుంది. అయినా కానీ ఈ అమ్మాయి ఓనర్ మాటలను వినదు. అందుకే హాస్పిటల్ వాళ్ళు తన ఫ్యామిలీ మెంబర్స్ ని పిలిచి తనని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళమని చెప్తారు. కానీ అప్పుడే ఈ వ్యక్తి చూస్తాడు తన భార్య పిల్లాడి కోసం చెత్త డబ్బాలో వెతుకుతూ ఉంటుంది. ఇంకా ఈ వ్యక్తికి తన భార్య మాటల మీద నమ్మకం ఉంటుంది. అందుకే ఈ వ్యక్తి పోలీస్ వాళ్ళని అక్కడికి పిలిపిస్తాడని సీసీటీవీ మొత్తం చెక్ చేపిస్తాడు. కానీ అక్కడ ఏం డౌట్ఫుల్ గా కనిపించదు. అందుకే ఈ వ్యక్తి తన భార్యని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా తర్వాత రోజు ఈ వ్యక్తి హాస్పిటల్ బయట కూర్చొని ఉంటాడు. ఇంకప్పుడే ఆ ముసలామ వచ్చి ఈ వ్యక్తి పక్కన కూర్చొని ఉంటుందని ఆమె బ్యాగ్ లో ఇప్పటికీ కూడా ఒక చిన్న పిల్లాడు ఉంటాడు. ఇంకా ఈ ముసలామ వెళ్దామని లేచినప్పుడు ఈ వ్యక్తి ఆమెకి హెల్ప్ చేద్దామని ఆ బ్యాగ్ ని తీసుకొని ఆమెకి ఇచ్చేస్తాడు. కానీ అప్పుడే ఈ వ్యక్తికి డౌట్ వస్తుంది, ఎందుకని ఆ బ్యాగ్ అంత బరువుగా ఉంది అని. అండ్ ఈ వ్యక్తి దూరంగా ఆ ముసలామని చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తికి ఏం కనిపించిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి దూరం నుండి చూస్తూ ఉంటే అప్పుడే ఆ పిల్లాడు బ్యాగ్ లో నుండి చైన్ ని బయటికి తీస్తాడు.